పైన కరకరలాడుతూ లోపల దూదిలాగా ఉండే మినపగారెలు చేయడం కోసం ముందుగా 4 గంటల పాటు మినపప్పును నానబెట్టుకోవాలి. తర్వాత నానిన మినపప్పును పట్టు లేకుండా క్లీన్ చేసుకుని గ్రైండర్లో వేసి కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని పలుకు లేకుండా కొంచెం గట్టిగా ఉండేటట్లు రుబ్బుకోవాలి. పిండిలో సాల్ట్ వేసినప్పుడు పిండి కొంచెం లూజ్ అవుతుంది. అదేవిధంగా గారెలు వేసేటప్పుడు చేతిని తడి చేసుకుంటాం కనుక ఇవి రెండు దృష్టిలో పెట్టుకుని పిండిలో కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బిన పిండిలో టేస్ట్కి సరిపడిన సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక గిన్నెలో వాటర్ తీసుకుని చేతిని తడి చేసుకుని పిండి మొత్తం తీసుకుని కవర్ కానీ అరటాకు పైన కానీ ఈ పిండి ముద్దను ఉంచి గారి షేపులో ఒత్తుకుని చిల్లు పెట్టుకుని ఈ గారిని నెమ్మదిగా నూనెలో వెయ్యాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ గారెలను అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల గారెలు బాగా క్రిస్పీగా అలాగే లోపల బాగా కుక్ అవుతాయి. హై ఫ్లేమ్ కనుక పెట్టినట్లయితే త్వరగా కలర్ వచ్చి లోపల కుక్ అవ్వవు. ఇలా చేసినట్లయితే గారెలు క్రిస్పీగా లోపల మెత్తగా నూనె పీల్చకుండా వస్తాయి. ఈ పిండిలో మనము ఎటువంటి సోడా కానీ అలాగే ఎటువంటి పిండి కానీ యాడ్ చేయకుండా చక్కగా మినప్పప్పుతోనే ఈ విధంగా గారెలు చేసినట్లయితే గుల్లగా క్రిస్పీగా గారెలని వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.